దేవ చాలా కోపంగా షాప్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి మచ్చా కాఫీ తాగుతావా టీ తాగుతావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే చాలా కోపంగా వాళ్ళందరి వైపు చూస్తూ ఆ పోస్టర్ ఎవరు వేయించారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏం పోస్టర్ ఏం మాట్లాడుతున్నావు మచ్చా నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం మర్యాదగా చెప్పండిరా ఎవరు వేయించారు, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా చెప్పండి ఆ పోస్టర్ ఎవరు వేయించారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏం పోస్టర్ గురించి మాట్లాడుతున్నాడు, అసలు ఏం పోస్టర్ వేయించాం మనము అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవ మాత్రం మర్యాదగా చెప్పండిరా, నువ్వు వేయించావా నువ్వు వేయించావా నువ్వు వేయించావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మేము ఏ పోస్టర్లు వేయించలేదు మచ్చా, అసలు ఏ పోస్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావో కూడా మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవాకైతే చాలా కోపం వచ్చేసి అక్కడ ఒక కర్ర తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ అయితే చాలా గట్టిగా కొడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఏం పోస్టర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావో మాకు తెలియదు కానీ మేము ఏ పోస్టర్లు వేయించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే మీరు ఎవరు వేయించకపోతే అసలు ఆ పేపర్లో ఆ పోస్టర్ ఎలా పడింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య మాత్రం ఆ పోస్టర్ ఎవరు వేయించారా అని నువ్వు గిలగిలా కొట్టుకుంటున్నావేమో, ఆ పోస్టర్ వేయించింది నేనే అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆ పోస్టర్ వైపు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాడు. If you like this video please subscribe.